Hello foodies, welcome to A1 cooking Vijayawada. ఈరోజు మా మిస్సెస్ వచ్చి గుత్తి వంకాయ పులుసు చేస్తుంది మటన్ బిర్యానీలో. నెల్లూరు స్టైల్ పులుసు అండి ఇది. చూడండి ఎలా చేస్తుందో.
హాయ్ అండి. ముందుగా అరకిలో వంకాయలు తీసుకున్నాను, గుత్తి వంకాయలు. చూడండి ఎలా కట్ చేసుకోవాలో. ఇలా 4 వైప్స్ కూడా 4 తరపులు కూడా కట్ చేసుకోండి. చూసుకోండి లోపల ఏమైనా పురుగులు ఉన్నాయో లేవో. ఇలా చూసారండి, ఇలా కట్ చేసుకోవాలి. ఈరోజు నెల్లూరు నుంచి చుట్టాలు వచ్చారండి, అందుకనే ఈరోజు మా హస్బెండ్ మటన్ బిర్యానీ చేస్తున్నారు, దమ్ బిర్యానీ. నేను దాంట్లో ఈ కటప్ ప్రిపేర్ చేస్తున్నాను. వంకాయలకి దండి కొంచెం ఇలా బారుగా ఉంటే దానికి కొంచెం హాఫ్ చేసేసుకోండి. మీకు తెలుసుగా ఇది ఈ వంకాయలు ఎప్పుడు కట్ చేసినా వాటర్లో ఉప్పు వేసుకోవాలండి, లేకపోతే చేదుగా అయిపోతాయి. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ నువ్వులు వేసుకోవాలి. అవి లో ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కలర్ ఎలా చేంజ్ అయిందో. తర్వాత పావు స్పూన్ జీలకర్ర, అందులోనే ఒక స్పూన్ పుట్నాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. మిక్సీ జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో హాఫ్ కప్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారండి, పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. తర్వాత ఇవి కూడా అదే జార్లో వేసేసుకోండి. తర్వాత ఒక కప్ కొబ్బరి తురుము వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిందండి. ఇది కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. అందులో మనం కట్ చేసుకున్న వంకాయలు వేసేసుకుందాం. వంకాయలు తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈ ఆయిల్లోనే వంకాయలు ఉడికిపోవాలి. 15 మినిట్స్ అయిపోయిందండి. మన వంకాయలు బాగా వేగిపోయాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ నల్ల మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, తర్వాత చిన్న సైజు ఆనియన్ తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు half spoon ginger garlic paste వేసుకోండి. తర్వాత 3 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్నది నువ్వులు పల్లీలు చేసుకున్నాం కదండి పేస్ట్, అది వేసేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ 4 టమాటాలు తీసుకున్నానండి. ఇలా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోండి. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కుక్ చేసుకోవాలండి. అందులోనే పావు స్పూన్ పసుపు, 2 spoons red chilli powder, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. అస్సలు పచ్చివాసన ఏమి ఉండకూడదు. మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ పెట్టేసేయండి మూత పెట్టేసి. టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసేయండి. 10 మినిట్స్ అయిపోయిందండి, చూద్దాం. చూడండి, బాగా కుక్ అయిపోయింది. ఆయిల్ ఎప్పుడు పైకి వస్తే అప్పుడు బాగా కుక్ అయిపోయిందని అర్థం అండి. పచ్చివాసన కూడా పోయింది. తర్వాత బాగా కలుపుకొని అందులో రుచికి సరిపడినంత చింతపండు రసం వేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు లేకపోతే 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకోండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి చింతపండు వేసిన తర్వాత. తర్వాత ఇందులో ఈ వంకాయలు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టేసుకొని ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మన కట్టా రెడీ. చూసారండి, మన వంకాయ పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. Thank you.